మండలి చైర్మన్ మోషేన్ రాజుకు హైకోర్టు నుంచి ఒక షాక్ తగిలిందా? హైకోర్టు ఆయనకి ఒక పదివేల రూపాయలు ఫైన్ వేసింది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అంటే ఫైన్ అని అనడానికి లేదేమో అది, ఎందుకంటే ఒక కేసు విషయంలో కౌంటర్ దాఖలు చేసే దాంట్లో అదే పనిగా సమయం అయితే సమయం కోరుతున్నారు. ఆ విన్నపాన్ని మన్నించడానికి పదివేల రూపాయలు ఖర్చు చేసి పుస్తకాలు కొనుగోలు చేయాలి అని ఆదేశించిందట. ఏపీ మండలి చైర్మన్ విన్నపంపై హైకోర్టు ఎందుకు ఇలా రియాక్ట్ అయింది, ఆ కేసు ఏంటి అంటే జయమంగళ వెంకటరమణ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, ఆయన ఇంకా ఆమోదించలేదు. మండలి చైర్మన్ మోషేన్ రాజుకు లేఖ అందించారు. దానిపై మండలి చైర్మన్ ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోలేదు ఆ రాజీనామా లేఖ మీద. దీంతో దీని మీద ఆయన హైకోర్టును అయితే ఆశ్రయించారు. గతంలో ఈ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు మండలి చైర్మన్ తరపు లాయర్ స్పందిస్తూ కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం కావాలని చెప్పారు. దీంతో మళ్లీ విచారణకైతే వచ్చింది ఈ వ్యాజ్యం. చైర్మన్ తరపు న్యాయవాది సతీష్ స్పందిస్తూ కౌంటర్ వేసేందుకు మళ్లీ సమయం కావాలని అడిగారు. దీంతో స్పందించిన హైకోర్టు కేసు స్వభావాన్ని పరిగణలోకి తీసుకొని మరికొంత సమయం ఇవ్వలేము, ఈ ఉదంతంలో పదివేలు ఖర్చులు భరించే షరతుతో కౌంటర్ దాఖలు చేసేందుకు మరొకసారి అవకాశం ఇచ్చేందుకైతే హైకోర్టు ఓకే చెప్పిందట. ఆ పదివేల రూపాయలు ఇమీడియట్గా చెల్లించాలి, ఏపీ న్యాయవాదుల సంఘం అధ్యక్షుడి పేరున జమ చేయాలి, ఆ డబ్బుతో లా బుక్స్ కొనుగోలు చేసి న్యాయవాదుల సంఘం లైబ్రరీలో ఉంచాలి అనేది ఆదేశించిందట. ఈ కేసు విచారణ పంతొమ్మిదో తేదీకి అయితే వాయిదా వేసింది. మొత్తానికి కౌంటర్ దాఖలు చేయడానికి కేవలం రెండు రోజులు మాత్రమే సమయం అయితే ఇచ్చింది. ఇప్పుడు మరి మండలి చైర్మన్ ఎలా రియాక్ట్ అవుతారు, ఆ సమయం కూడా ఆసన్నం అయిపోయిన నేపథ్యంలో అనేది మొత్తానికి అంటే మండలి చైర్మన్ కూడా హైకోర్టు ఒక రకంగా ఇది ఫైన్ అనాలో ఒక షాక్ ఇచ్చిందనాలో మరి ఏం చేస్తారు, ఎలా రియాక్ట్ అవుతారని చూడాలి.